హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ టెంగల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళని ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారిని ఒక పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీ నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేస్తాను. మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయ్యి ఉండాలి. Haryana, U P, Delhi vehicles, other state vehicle మీరు ఏది తీసుకున్నా కూడా ఫైనాన్స్ అనేది రాదండి. ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. ఇక్కడ మన పేరు మీద మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చు అండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ అనేది కట్టే కట్టేసి తీసుకెళ్ళాలి. ఒక్క రూపాయి బ్యాలెన్స్ ఉన్నా కూడా ఓనర్స్ అనేది మన చేతికి అయితే బండి హ్యాండ్ ఓవర్ చేయాలండి. ఫుల్ పేమెంట్ అయితే కట్టి వెహికల్ వెహికల్ అయితే తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తారండి. Honda W R V V X variant diesel version manual transmission vehicle, top end variant అండి. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. Top end variant sun roof car అండి. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీకు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు, షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. ఆర్సీ కూడా పంపిస్తాను, కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. లేదంటే నేను సర్వీస్ కార్డ్ పంపమన్నా కూడా నాకు వాట్సాప్లో హాయ్ అని పింగ్ చేయండి, నేను సర్వీస్ కార్డ్ కూడా పంపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఒక fifty to sixty percent stepney అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి,
చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఇంజన్లో ఏంటంటే ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంత ఇంతవరకు కూడా ఇంజన్లో స్పానర్ అయితే పెట్టలేదండి, చూసుకోవచ్చు మీరు. ఇంతవరకు స్పానర్ అయితే కంపెనీ పెట్టలేదు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఫెండర్లో కూడా ఎక్కడ స్పానర్ అయితే పెట్టలేదండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. హెడ్ లైట్ మీద కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. చాలా నీట్గా అవుతుందండి. బాన్లెట్కి కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. ఇక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది.
ఇంజన్ అయితే చెప్పాల్సిన పని లేదు, అంత నీట్గా అయితే ఉందండి ఇంజన్. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి, ఎయిటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. కీలెస్ ఎంట్రెన్స్ వస్తాయండి. స్మార్ట్ సెన్సార్ గేట్ టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ డోర్ మీద మాత్రం ఒక చిన్న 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 స్క్రాచెస్ ఉన్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఎలక్ట్రికల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ అయితే ఉన్నాయి. ఆటో ఫోల్డ్ మిర్రర్ బటన్స్ అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. లోపల సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయండి. దీని మీద మనం బకెట్ సీట్ కవర్స్ వేయించుకున్నామనుకోండి ఇంకా నీట్గా అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు మీరు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసి హండ్రెడ్ సిస్టమ్ అయితే వేయించడం ఉందండి. పానాసోనిక్ది చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఉందండి. ఇది బ్యాక్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్లో సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్ అవుతుంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్ అవుతుంది. సీట్ కవర్ కూడా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్ కూడా. దీని మీద మనం బకెట్ సీట్ కవర్స్ చేయించుకున్నామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుందండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Honda Honda W R V V X I D tech అండి. Diesel version, manual transmission vehicle చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. స్టెప్ని చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్టెప్ని అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా జెన్యూన్గా అయితే ఉంది వెహికల్ది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు.
లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా జెన్యున్గా అవుతుంది. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, original vehicle అండి. చూసుకోవచ్చు డోర్ యొక్క సీల్ కూడా. ఇక్కడ రస్టింగ్ కూడా లేదండి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తారు కదా, మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Honda W R V V X variant అండి, డీజిల్ వర్షన్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ vehicle. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. టాప్ ఎండ్ వేరియంట్, సన్రూఫ్ రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబలు కానీ ఎటువంటి ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసుకొచ్చే వాళ్ళు ప్యానల్స్ అయితే ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే ఏపీ ఏపీ జరిగిందండి. రివర్స్ కెమెరా కూడా ఉంది. టాప్ ఎండ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.